హలో అండి, welcome back to Anvila's Kitchen. ఈరోజు వీడియోలో చక్కెరకు బదులుగా బెల్లాన్ని ఉపయోగించి హెల్దీగా క్యారెట్ రవ్వ లడ్డు సాఫ్ట్గా ఎలా చేయాలో చూద్దాం. ఎప్పుడూ చేసే విధంగా కాకుండా ఓసారి ఇలా క్యారెట్ రవ్వ లడ్డు ట్రై చేయండి. జ్యూసీ జ్యూసీగా చాలా బాగుంటుంది. పిల్లలకు ఈ విధంగా కలర్ఫుల్గా లడ్డు చేశారంటే ఎంతో ఇష్టంగా తింటారు. లేట్ చేయకుండా క్యారెట్ రవ్వ లడ్డు ఎలా చేయాలో ప్రాసెస్లోకి వెళ్దాం. ముందుగా క్యారెట్ని క్లీన్ చేసుకొని పీల్ తీసేయండి. వీటిని ఈ విధంగా కట్ చేసుకోవాలి. ఒక కప్పు క్యారెట్ను మిక్సీ జార్లో వేసుకోండి. దీనిలో వాటర్ ఏమీ వేయకుండా మధ్య మధ్యలో కలుపుకుంటూ మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ పై ప్యాన్ పెట్టుకోవాలి. ప్యాన్ వేడయ్యాక మనం ఏదైతే కప్తో క్యారెట్ తీసుకున్నామో అదే కప్తో పావు కప్పు నెయ్యిని వేసుకోవాలి. నెయ్యి వేడయ్యాక 20 జీడిపప్పు పలుకులు వేసి వేయించండి. ఇవి కొద్దిగా వేగాక 20 కిస్మిస్ వేసి వేయించండి. ఇవన్నీ వేగాక ఒక బౌల్లోకి తీసుకొని పక్కన పెట్టండి. మీకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ ఏవైనా వేసుకోండి. ఇప్పుడు ఈ నెయ్యిలో ఒక కప్పు బొంబాయి రవ్వను వేసుకోవాలి. రవ్వ వేసాక ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి కంటిన్యూగా కలుపుతూ ఫ్రై చేసుకోండి. హై ఫ్లేమ్లో ఫ్రై చేస్తే రవ్వ మాడిపోతుంది. సో రవ్వను మీడియం ఫ్లేమ్లో కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఈ రవ్వను 5 to 6 minutes కలుపుతూ రవ్వ మాడకుండా ఈవెన్గా ఫ్రై చేయండి. రవ్వ వేగుతున్నప్పుడు మంచి అరోమా వస్తుంది. రవ్వ వేగాక మనం ముందుగా గ్రైండ్ చేసుకున్న క్యారెట్ పేస్ట్ను వేసుకోవాలి. క్యారెట్ పేస్ట్ వేశాక క్యారెట్ పచ్చివాసన పోయేలా కలుపుతూ ఫ్రై చేయండి. క్యారెట్ వేశాక ముద్దలు ముద్దలుగా ఉంటే ఈ విధంగా ప్రెస్ చేస్తూ రవ్వలో క్యారెట్ పేస్ట్ కలిసేలా బాగా ఫ్రై చేయండి. క్యారెట్ వేసాము కాబట్టి చూడ్డానికి రవ్వ కొద్దిగా ఆరెంజ్ కలర్లో ఉంది. బెల్లం వేశాక మళ్ళీ కలర్ చేంజ్ అవుతుంది. క్యారెట్ పేస్ట్ వేశాక 8 to 10 minutes లో టు మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేయండి. ఈ పేస్ట్ అంతా వేగుతూ రవ్వలో కలిసిపోయి రవ్వ పొడి పొడిగా అవుతుంది. ఇలా రవ్వ వేగుతున్నప్పుడు మరోవైపు వేరొక ప్యాన్ పెట్టుకోండి. దీనిలో 1.25 కప్పు బెల్లాన్ని వేసుకున్నాను. నేను బెల్లాన్ని కాస్త ఎక్కువగానే వేశాను. మీరు స్వీట్ తక్కువగా తినేవారైతే బెల్లాన్ని తక్కువగా వేసుకోండి. దీనిలో 1 టేబుల్ స్పూన్ వాటర్ వేసుకోవాలి. వాటర్ మరీ ఎక్కువగా తీసుకోకండి. ఈ బెల్లాన్ని మీడియం ఫ్లేమ్లో కలుపుతూ కరిగించుకోవాలి.
బెల్లం పాకం రావాల్సిన అవసరం లేదు, బెల్లం పూర్తిగా కరిగితే సరిపోతుంది. బెల్లం మొత్తం కరిగాక ఈ వాటర్ని రవ్వలోకి తీసుకోవాలి. ఈ బెల్లం నీళ్ళని ఈ విధంగా వడకట్టండి. ఇలా వడకట్టడం వలన బెల్లంలో ఏమైనా డస్ట్ ఉంటే పోతుంది. ఇప్పుడు ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టి బెల్లం నీళ్లు ఇందులో కలిసేలా 2 మినిట్స్ కలిపి స్టవ్ ఆఫ్ చేయండి. 2-3 మినిట్స్ తర్వాత రవ్వ బెల్లం వాటర్ని అబ్జర్వ్ చేసుకొని లడ్డూలు చుట్టుకోవడానికి ఈజీగా ఉంటుంది. బెల్లానికి బదులు చక్కెర వేసుకోవాలనుకుంటే షుగర్ని పొడి చేసి వేసుకోండి. 2 మినిట్స్ తర్వాత దీనిని అంతా ఒక ప్లేట్లోకి తీసుకోండి. దీనిలో ముందుగా ఫ్రై చేసిన డ్రై ఫ్రూట్స్ వేసుకోండి. అలాగే పావు టీ స్పూన్ యాలకుల పొడి కూడా తీసుకోండి. రవ్వ వేడిగా ఉంది కాబట్టి ఈ విధంగా స్పూన్తో కలుపుతున్నాను. కొద్దిగా చల్లారాక ఈ విధంగా చేతితో అంతా కలిసేలా కలుపుకోండి. అంతా కలిసాక ఈ రవ్వని లడ్డూలా చుట్టుకోండి. ఒకవేళ మీకు రవ్వ డ్రైగా ఉండి లడ్డూ చుట్టడం రాకుంటే దీనిలోకి కాచి చల్లార్చిన పాలని 1 టేబుల్ స్పూన్ వేసుకోవాలి. ఈ పాలని ఒకేసారిగా కాకుండా కొద్ది కొద్దిగా తీసుకోవాలి. పాలకు బదులుగా నెయ్యి వేసి లడ్డూలు చుట్టుకుంటే ఈ లడ్డూలు ఎక్కువ రోజులు నిల్వ ఉంటాయి. ఈ టేస్టీ అండ్ healthy carrot రవ్వ లడ్డూని మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చాయో కామెంట్ చేయండి. Please like, share, comment and subscribe. Thanks for watching.